హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అయితే
థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఊరు నుండి వచ్చినాక ఫస్ట్ వ్లాగ్ ఇదే మనకి. వస్తూ వస్తూ ఊరు నుండి అయితే బియ్యం కూడా వేసుకొచ్చుకున్నాం. అదే మీకు అక్కడ సంచి చూపిస్తున్నా.
ఇక
ఇక మా బుడ్డోడికైతే ఎన్ని బొమ్మలు ఉన్నా సరే కుక్కరు, మిక్సీ జారు ఈ రెండు ఉంటే చాలు, ఇంకేం వద్దంట. ఏమైనా కుక్కర్ తీసుకుంటాడు, విజిల్ లేపుతాడు, ఆ అని అరుస్తాడు. ఏమైంది మిన్ను అంటే కుక్కర్ అట్లా అరుస్తుంది అని చూపిస్తాడు అనమాట. ఏ ఆడేదేదో సరిగ్గానే ఆడతాడా అంటే ఇట్లాంటి కోతి పనులు మధ్యలో చేస్తాడు. ఒకవేళ వాడికి దెబ్బ కనుక తగిలిందనుకో, ఆల్ డాడీ వచ్చి ఏమంటాడు, ఇంట్లోనే ఉంటావు కదా చూసుకోవా అమ్మా అంటాడు. వాళ్ళు పడ్డా, దెబ్బ తగిలినా, ఏడిసినా, ఏం చేసినా ఇక దానికైతే బాధ్యులం మనమే అనమాట. ఇక ఆ సంగతి పక్కన పెడితే ఇక్కడైతే లంచ్లకి బెండకాయ పులుసు పెడదామని అయితే బెండకాయలు అయితే తీసిన. ఊరికి పోయేటప్పుడు ప్రతి ఒక్క కూరగాయలు చెక్ చేసుకొని పోయిన అనమాట. పాడయ్యేటి ఏమని ఉంటే ముందే వండేసుకున్నా. ఇక అట్లా బెండకాయ చిక్కుడుకాయ మిగిలిండే. ఇక వచ్చిన నెక్స్ట్ డే అయితే చిక్కుడుకాయ కూర అయితే వండిన. ఆ రోజు వీడియో అయితే షూట్ చేయలేదు, అందుకే మీకు అది రాలేదు. ఇక ఈ రోజు అయితే బెండకాయ పులుసు పెడదామని అయితే తీసిన. యాక్చువల్గా అయితే పులుసుకు అవి ఎక్కువైపోతాయి, ఫ్రై పెడదాంలే అనుకున్నా ఫస్ట్. కానీ ఫ్రై పెట్టింది అనుకోండి కొడుకుకు తినిపినికి ఇబ్బంది, అట్లా అని చెప్పేసి ఈ విధంగా పులుసు అయితే పెడదాం కొన్ని అని చెప్పి తీసిన. ఇక బియ్యం అయితే కడిగి పెట్టిన. మా ఆయన అయితే బయటికి పోయిండు, ఉండుంటే వీడిని లోపల ఉంచుకుంటుండే, నేను ట్రైపాడ్ కింద సెట్ చేసుకొని షూట్ చేసుకుంటుంటే. ఇక కింద పెట్టిన అనుకో దాన్ని ఏమంటారు పీకి పందిరేసేస్తాడు. ఇక అందుకని చెప్పేసి ఇంక అట్లయితే వీడియో తీసిన. ఇక్కడైతే వీడు ఆడుకుంటూ ఉంటాడు, ఆ మధ్యలో సతాయిస్తాడు, మమ్మీ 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 అని పిలుస్తాడు తప్పించి ఏందో అస్సలు చెప్పాడు అనమాట. ఈడైతే కూరగాయలు కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నా. ఇక ఊరు నుండి అయితే మేము మంగళవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల కల్లా వచ్చేసినాము. బుధవారం వీడియో ఎందుకు షూట్ చేయలేనంటే ఆల్రెడీ నేను ఇక్కడ వీడియోస్ షెడ్యూల్ చేసుకొని పోయినా కదా, అది నేను తొందర తొందరలా ఏం చేసినా బుధవారం సారీ బుధవారం వీడియో షెడ్యూల్ చేయలే, గురువారంకి ఒక వీడియో ఉందన్నమాట. సరే ఇక ఉంది కదా ఎట్లాగో రెస్ట్ తీసుకుందాం, గురువారం రోజు షూటింగ్ పని పెట్టుకుందాం అన్నట్టుగా నేను షూటింగ్ పని అయితే ఏం చేయలేదన్నమాట. ఇప్పటివరకు అయితే ఛానల్ పర్వాలేదు అనిపిస్తుంది. ఇక కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అట్లా చేసుకున్నారనుకోండి నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఇక పాతోళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఆ ఒక్క లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది, అది నాకు సక్సెస్కి హెల్ప్ అవుతుంది కదా. సో అందుకనే ఇక్కడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే కట్ చేసుకుంటున్నాను. నేనైతే ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా, నేనేమి పెద్ద షెఫ్ని కాదు, నాకైతే వంటలు రావు, ఏదో వచ్చిన వంటలు అట్లా వండుతా, కానీ వచ్చినవి మాత్రం బాగా వండుతా. ఇక ఈ బెండకాయ పులుసు అయితే నేను మా అమ్మ చేసేటప్పుడు చూసి నేర్చుకున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. ఇక మా అమ్మమ్మ అయితే ఈ రకంగా చేస్తుంది అనమాట. ఇక నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఎక్కువ శాతం మేము ఈ బెండకాయ పులుసు చేసుకోము, ఎందుకంటే పులుపు ఎక్కువ తినలేము మేము. మా అంటే ఒక పూట మంచిగానే తింటాము, ఇక తర్వాత తినలేము, కడుపులో నొప్పి వస్తుంది.
అంటే కొందరికి పడుతుంది, కొందరికి పడదు కదా. సో అట్లా అనమాట. నాకు మా ఆయనకి ఇద్దరికి కూడా పడదు. ఇక అట్లా అని చెప్పేసి మ్యాక్సిమం ఇది చేయడానికి ప్రిఫర్ చేయ. కాకపోతే ఈరోజు కూరగాయలు ఏం లేవు, ఉన్నవి పెట్టుకొని మళ్ళీ కొనుక్కరావడం ఎందుకని చెప్పేసి నేను కూడా ఆయనకి ఏం తీసుకురానైతే చెప్పలేను అనమాట. ఊర్లో అయితే బాగానే గడిచింది, మస్తు ఎంజాయ్ చేసినాం. పండగ కూడా చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం బోనాలు. ఇక ఊరు నుండి వచ్చినాక చూడాలి బట్టలు మాత్రం నాలుగు తీగల బట్టలు అయిపోయినాయండి, రెండు బకెట్ల బట్టలు. ఇక వచ్చిన రోజు అయితే ఫస్ట్ జరంతా తినేసినాము, మా మమ్మీ తీసుకొచ్చి ఇచ్చింది. ఇక తినేసి మధ్యాహ్నం అయితే పడుకున్నాము. త్రీ థర్టీ ఆ టైంకి పడుకొని సిక్స్కి లేచినాము. అది కూడా వైఫై మరి మేము వెళ్ళేటప్పుడు ఆఫ్ చేసి వెళ్ళడమో ఏమో తెలీదు, అసలు సిగ్నలే రాలేదు వచ్చిన తర్వాతకి. ఇక వైఫై వాళ్ళకి కాల్ చేస్తే వచ్చారనమాట. ఇక వాళ్ళు వచ్చిరని మా ఆయన లేపితే ఆరు గంటలకైతే లేచి ఇల్లంతా ఊడ్చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం టీ పెట్టుకొని టీ తాగేసి ఉన్న గిన్నెలన్నీ తోమేసుకున్నాం. అంటే తిన్న తర్వాత వస్తాయి కదా అవి తోముకున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను ప్రతిసారి ఊరికి వెళ్ళే ముందు ఇల్లు క్లీన్ చేసుకొని వెళ్తా, వచ్చినాక అట్లా చూస్తే చాలా హెక్టిక్ అయిపోతుంది, అందుకనే క్లీన్ చేసుకొని పోతా అనమాట. ఇక వచ్చినాక తిన్న గిన్నెలు ఉండే ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని ఇక బియ్యం పెట్టేసి ఒక స్టవ్ పైన అయితే పప్పు పెట్టేసిన ఉడకనీకి. ఇక పెట్టి పోయి బట్టలు అయితే ఉతుక్కున్నాం. బట్టలు ఉతకడం ఏడున్నర పావుతక్కువ ఎనిమిది గంటలకు స్టార్ట్ చేసిన, ఏడున్నరకే స్టార్ట్ చేసిన. అవి అయ్యేసరికి నాకు తొమ్మిదిన్నర అయిపోయింది ఉతకడం ఆరేయడం అంత అయిపోయేసరికి. మా ఆయన ఉన్నాడు కాబట్టి నాకు అంతో ఇంతో హెల్ప్ అయిందనమాట. ఆయన పైకి వచ్చి జర సాయం చేసిండు ఎండేసుట్లా. అంటే నేను ఎండేస్తే తను క్లిప్పులు పెట్టిండు. లేదు నెక్స్ట్ డే ఉతుక్కుందాం అనుకున్నా ఫస్ట్ అయితే, కానీ నెక్స్ట్ డే అనుకోండి ఇంకా ఘోరంగా అయిపోతుంది. మా బాబుని పట్టుకుంటూ ఉతకాలి, మళ్ళీ మూడు జతలు అయిపోతాయి. అక్కడికే రెండు జ రోజుల బట్టలు ఉన్నాయి. అంటే వెళ్ళే రోజు స్నానం చేసినాయి, వచ్చే రోజు స్నానం చేసినాయి, ఈ రెండు జతలు ఉన్నాయి. మళ్ళీ చీరలు నేను మూడు చీరలు తీసుకుపోయినా ఆ మూడు చీరలు కూడా అక్కడ ఉతుక్కోలేనమాట. సో లేట్ అవుతుంది అని చెప్పేసి అట్లా తీసుకొచ్చేసుకున్నా. ఇక ఇక్కడైతే చ చింతపండు పులుసు నానబెట్టిన, బెండకాయలు, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి, మళ్ళీ ఏంటి శనగపిండి అన్నీ రెడీగా పెట్టుకున్నా. ఇక వీడు బాత్రూమ్ పోతుండో ఏమో చూసిర్రు కదా ఇట్లా కూర్చుండు. ఉల్లిగడ్డలు అయితే మొత్తం ఇల్లంతా పరిచిండు. ఏం చేస్తాం ఇక మళ్ళీ అవి చదురుకోవాలి, లేదు కాదు అని ఇయ్యలేను అనుకోండి నాకు పని చేయనియ్యడు, అందుకని చెప్పి ఏమైనా చేసుకోరా అని వదిలేసిన. ఇక బెండకాయ పులుసు చేసుడు అయితే మొదలు పెట్టిన అనమాట. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే సారీ కడాయి అంటున్నాను, గుండె అయితే తీసుకున్నా. కొంతమంది అంటారు చేపల పులుసు సిల్వర్ దాంట్లోనే ఉంచొద్దు హోల్స్ పడతాయి అని చెప్పేసి. ఇక మా దగ్గర ఉన్నాయి గవే బోళ్ళు, అందుకని చెప్పేసి నేనైతే అందులోనే ఉంచేస్తా. ఇక్కడైతే మీకు రెసిపీ అయితే రన్ అవుతుంది, నేనేం పెద్ద షెఫ్ని కాదు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో అందుకని చెప్పేసి సింపుల్గానే చేస్తున్నా కదా, అందుకే అదైతే ఏమి ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. ఒక్కసారి ఆలోచిస్తే అనిపిస్తుంది అసలు యూట్యూబ్లో నేను సక్సెస్ అవుతానా, ఎప్పుడు టైం పడుతుందో ఏమో అని. కాకపోతే ఒక్కొక్కటి ఏంటి అంటే నాకు ఏదైనా ఒకటి నేను అనుకుంటా కదా, అది ఫస్ట్గానే మొత్తం ఊహించేసుకుంటా అనమాట. అంటే నేను సక్సెస్ అయితే ఇట్లుంటుంది, సక్సెస్ అయితే ఇట్లా నన్ను ఏమంటారు రెస్పెక్ట్ ఇస్తారు, నన్ను గుర్తుపడతారు, నాకు ఇట్లా మనీ వస్తాయి, అప్పుడు నేను మా ఇంట్లో ఇట్లా చెప్తా, నన్ను ఇట్లా ట్రీట్ చేస్తారు, ఇట్లా ఏదైనా సరే నేను ఒకటి అనుకున్నా అనుకోండి అది ముందే ఊహించేసుకుంటా. మరి అది నిజమా కాదా కూడా నాకు తెలియదు. కొన్ని యూట్యూబ్ ఛానల్ ఇట్లనే వ్లాగర్స్ చెప్తుంటే కూడా చూసినాం, అది మంచి అలవాటే అని చెప్పేసి. కాకపోతే ఇప్పటికీ నాకు ఒక డౌటే, కానీ ఎందుకో తెలియదు నేను ఏది అనుకున్నా ఇప్పుడనే కాదు చిన్నప్పటి నుంచి ఏదైనా ఒకటి అనుకున్నా అంటే దాని రిజల్ట్ ముందే ఊహించేసుకుంటా అనమాట. ఓహో నేను ఇట్లా అవుతా ఇట్లా అవుతా అని. అట్లా అవుతాయి అని ఊహించుకున్నవి జరిగినాయా అక్క అంటే కొన్ని కొన్ని జరిగినాయి, కొన్ని కొన్ని జరగలేవు. మరి ఈ యూట్యూబ్ విషయానికి వస్తే ఏమవుతుందో నాకైతే తెలియదు. కానీ నేనైతే సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నా. ఒక ఎయిటీ పర్సెంట్ అయితా ఈ ఇయర్లా అన్న హోప్ అయితే నాకుంది. ఇక మిగతా ట్వంటీ పర్సెంట్ అట్లా అట్లా అనిపిస్తుంది. బట్ ఏదేమైనా ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని అయితే ట్రై చేస్తా. ఇప్పటి నుంచి అయితే ప్రతిరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ పెడతాను. ఇక మన ఛానల్లో లాంగ్ వీడియో టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అనమాట. ఖచ్చితంగా ఫైవ్ థర్టీ టు సిక్స్ లేదా సిక్స్ థర్టీ ఈ వన్ అవర్లో వీడియో అప్లోడ్ అయిపోతుంది. సో గుర్తుపెట్టుకోండి, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే గుర్తుంటుందని చెప్తున్నా. ఇంకా షార్ట్ వీడియో అయితే మధ్యాహ్నం ఒకటి పోస్ట్ చేస్తా, ఇంకోటి రాత్రికి అనమాట. తొమ్మిది నుంచి పది లోపు ఇంకొక షార్ట్ వీడియో అయితే వస్తుంది. మనకి రోజుకి మూడుకు మించి వీడియోస్లో నోటిఫికేషన్ కూడా పోదన్నమాట. సో ఎందుకు మరీ అంత బర్డెన్ కూడా తీసుకోవద్దు, ఏదైనా సరే అతిగా కూడా చెయ్యొద్దు, మితంగా చేస్తేనే మంచిది అని నా ఉద్దేశం. అందుకని చెప్పేసి నాతోనైన కాడికైతే చేస్తున్నా. మళ్ళీ ఇంకోటి కూడా మీకు క్లారిటీ ఇస్తున్నా, నేను ఏ వీడియో అప్లోడ్ పెట్టినా అది జస్ట్ మార్నింగ్ ఒక టెన్ నుంచి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ లోపటి వీడియోనే ఉంటుంది. అంతకు మించి నేను షూట్ చెయ్యను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ చూసే వాళ్ళకి నాకు మంత్స్ బేబీ అయితే ఉన్నాడు. సో వాణ్ణి చూస్తూ నేను డే అంతా వీడియో షూటింగ్ చేయాలంటే నాకు ఎడిటింగ్కి టైం ఉండదు. ఇప్పటి నుంచి నేను ఏదైతే రేపు వీడియో చెయ్యి పోస్ట్ చేయాలి అనుకుంటున్నానో అది ఈరోజే షెడ్యూల్ చేసి పెట్టుకోవాలి అని అయితే ఫిక్స్ అయిపోయినాను. అట్లా చేస్తే నాకు కూడా కొంచెం టైమింగ్ అనేది దొరుకుతుంది. లేదు డే అంతా షూట్ చేయాలనుకోండి, ఇప్పుడు పొద్దున్నుండి నైట్ వరకు షూటింగ్ పనే సరిపోతుంది. ఇక మా బాబుని ఎక్కడ నేను పట్టించుకుంటా, నెక్స్ట్ డే దానికి ఎడిటింగ్కి టైం తీసుకోవాలి, షూటింగ్కి టైం తీసుకోవాలి, మొత్తం డే అంతా గజిబిజి గందరగోళం అయిపోతుంది. దానికన్నా మరి ఇట్లా నేను అనుకున్నట్టు హాఫ్ డే షూట్ చేసుకొని నెక్స్ట్ డే పెట్టాల్సిన వీడియో నెక్స్ట్ హాఫ్ డేలో నేను ఎడిటింగ్ చేసుకొని షెడ్యూల్ పెట్టుకుంటే నెక్స్ట్ డే వీడియోకి నాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది, ప్రశాంతంగా షూట్ చేసుకోవచ్చు అని నా ఉద్దేశం అన్నమాట.
సో ఇప్పటివరకు అయితే నా ప్లాన్ ఇట్లుంది. మరి ముందుకు ఎట్లా మార్చుకుంటా అంటే బాబు పెద్దగా అవుతున్న కొద్దీ మనకు టైం ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. సో అప్పుడు ఎలా షూట్ చేసుకుంటా, ఎలా ప్లాన్ చేసుకుంటా నా డేని అనేది నాకు తెలీదు. బట్ ప్రజెంట్ అయితే ఈ విధంగా చేయాలి అని అయితే ఫిక్స్ అయిపోయినాను. అండ్ ఇంకోటి మార్నింగ్ సిక్స్కి లేవాలి, ఫైవ్కి లేవాలి, ఇవైతే నాతో అవ్వని పని. ఎందుకు అంటే ఆల్ ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్స్కి తెలుసు, నా సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ చూసే వాళ్ళకైతే మా హస్బెండ్ లేట్ నైట్ వస్తారు. సో మాకు కుదరదన్నమాట మార్నింగ్ లేవడము. సో అందుకే మళ్ళోసారి అయితే చెప్తున్నాను. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే ఏంటి అంటే మనకి ప్రతి ఒక్క రోజు వీడియో అప్లోడ్ పెట్టామనుకోండి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని చెప్పి చాలా వీడియోస్లో చూసినాను నేను. టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. సరే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూద్దాం, ఒక నెల గట్టిగా ట్రై చేసి చూద్దాము, ఏమైనా చేంజెస్ దొరికితే కంటిన్యూ చేద్దాం, లేకపోతే నార్మల్గా మనకు కుదిరినప్పుడు పెట్టొచ్చు, అది అప్లో ఏమంటారు మానిటైజేషన్ అయ్యే వరకు అదే అవుతుందిలే, టైం పడితే టైం పట్టని అని వదిలేద్దామని నేను అనుకుంటున్నాం. ఏదైనా సరే ఓపిక అయితే ఖచ్చితంగా యూట్యూబ్ అంటేనే ఓపికకి ఒక ఏమంటారు మారుపేరు అనుకోవచ్చు. ఇక వీడియోలోకి పోతే అయితే ఇక మా హస్బెండ్ బయటికి పోయిండని చెప్పిన కదా, ఇక వస్తూ వస్తూ అయితే కాయలు కనిపిస్తే తీసుకురా అని చెప్పిన అనమాట. ఎందుకంటే ఎండలు చాలా బీభత్సంగా స్టార్ట్ అయిపోయినాయి ఇప్పుడే. ఇక మా హస్బెండ్ అయితే మధ్యాహ్నం ఒంటి గంటకు డ్యూటీకి పోతాడు. ఇక పోయినాక అక్కడ తింటాడులే అని చెప్పేసి రోజు ఆయనకు కట్ చేసి అయితే పెడుతున్న బాక్స్లో. ఇక చూసిర్రు కదా ఫస్ట్ కాయ కట్ చేయగానే ఇట్లా వచ్చింది. పోయి మా ఆయనకైతే చూపించిన అనమాట. అడిగితే బండి మీద కట్ చేసి పెట్టిండమ్మా పండు, అదైతే చాలా ఎర్రగా ఉంది అందుకే తీసుకున్నా అన్నాడు. యాభైకి రెండు కాయలు చప్పున ఇచ్చిండంట. చూసిర్రు కదా ఇదైతే అస్సలు ఎర్రగానే కాలేదు. సరే మరి నెక్స్ట్ దాన్ని ఎర్రగా అవుతుందా లేకపోతే రెండు ఇచ్చి అతనికి పోయి అడిగి రాపో అని చెప్దామని చెప్పేసి ఇంకోటి కూడా అయితే కట్ చేస్తున్నా. కానీ పర్వాలేదు ఇదైతే బాగానే ఉంది. ఇక ఒకటి అట్లా వచ్చింది. తర్వాత అనిపించింది అయినైనా కాయ తీసి అయితే చూడడు కదా అట్లా అని చెప్పి వదిలేసిన. మరి ఆ కాయని ఏం చేయాలి, అట్లనే పెడితే ఏమైనా టేస్ట్ మారుతుందా ఏంది అనేది నాకేం తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే దాని గురించి కామెంట్ చేయండి. ఆ విధంగా అయితే ట్రై చేస్తా. ఇక ఇక్కడైతే ఇంకో కాయ బాగానే ఉంది కదా, ఇంట్లోకి అయితే ఒక సగం కాయ అయితే కట్ చేసి మా ఆయనకైతే బాక్స్లో కట్ చేసి పెడతా అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటాడు ఆఫీస్కి వెళ్ళినాక. సో ఎండాకాలం కదా కొంచెం బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి నా ఒపీనియన్. ఇప్పటికే ఎండలు మండిపోతున్నాయి, మరి ఏప్రిల్ మే జూన్ ఈ నెలలలో ఎట్లుంటుందో మరి. ఇక ఈ ఎండలకే ఇట్లుంది, మరి చూడాలి ఇక ముందు ముందు ఎట్లుంటుందో. ఇక ఇక్కడైతే పుచ్చకాయ అయితే కట్ చేస్తున్నా. ఇది కట్ చేయడానికి ఇంకేదైనా ఈజీ మెథడ్ ఉంటే చెప్పండి. ఇది ఈజీయే, కాకపోతే ఇంకా చాలా టెక్నిక్స్ అయితే ఉంటాయి కదా, నాకైతే తెలియదు. ఇట్లా కూడా సరిగ్గా కట్ చేయడానికి రావట్లేదు, మీరు గమనిస్తే కింద అట్లనే ఉండిపోతుంది కదా, అందుకే అట్లయితే అడిగిన అనమాట. ఇది పుచ్చకాయ జ్యూస్ చేసి పెట్టిన, ఇట్లా కాయ కట్ చేసి ఇచ్చిన మా కొడుకు అయితే అస్సలు అంటే అసలు దాని స్మెల్ కూడా చూస్తలేడు. చిన్నప్పుడేమో పండ్లు బాగానే తిన్నాడండి.
సిక్స్త్ మంత్, సెవెంత్ మంత్ అట్లా ఉన్నప్పుడు నేను ఫ్రూట్ నిప్పలు ఉంది కదా, అది మీషోలో అయితే ఆర్డర్ పెట్టిన. సో దాంట్లో వేసి ఇస్తే చక్కగా తినేసిండు. ఇప్పుడు పెద్దగా అయినందుక మరి దేనికా అస్సలు అర్థమైతలే, ఒక్క పండు స్మెల్ కూడా చూస్తలేడు. నేనేమో వెదర్కి అంటే క్లా ఏమంటారు సీజన్కి తగ్గట్టు ఫ్రూట్స్ అయితే అలవాటు చేయాలని నేను అనుకుంటున్నా, వాడేమో తింటనే లేడు. మరి పిల్లలు తినడానికి ఏమైనా టెక్నిక్ ఉన్నా నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటే చెప్పలేం, మన వీడియోస్ బేబీస్ ఉన్న మదర్స్ కూడా చూడొచ్చు కదా, వాళ్ళకి ఏమైనా ఐడియాస్ కానీ టిప్స్ కానీ తెలిస్తే షేర్ చేసుకుంటారనేసి అడుగుతున్నా. సో చెప్తారనే కోరుకుంటున్నా. ఇంక ఇక్కడైతే ఇంకో పీస్ కూడా కట్ చేస్తున్నా, హాఫ్ పీస్ అయితే పెట్టేస్తున్నా అనమాట, హాఫ్ కాయ. నేనైతే పెద్దగా తినను, ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తే తింటా, లేకపోతే లేదు, పర్టికులర్గా అయితే తినను. ఇంకా అక్కడ కాయ కట్ చేస్తున్నానా, బుస్సున వంగిపోయిందనమాట పులుసు. ఇక ఇప్పుడు అందులో శనగపిండి అయితే వేయాలి. ఇక ఇదైతే సగంలో ఉంది కదా, ఇది పూర్తి చేసి చేద్దామని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే సిమ్లో పెట్టేసి ఈ మిగతా కాయ అయితే కట్ చేస్తున్నా. అసలు చూడండి ఆ కాయ ఎంత కచ్చిగా ఉందో, దాన్ని అసలు ఏం చేయాలండి నాకు అర్థమవుతలే. యాభై రూపాయలకు రెండంట, ఇరవై ఐదు రూపాయలు వేస్టే కదా ఇప్పుడు ఆ కాయకి. పొయ్యి చూపించినా ఏం చేస్తాడు చెప్పండి ఆయనైనా. నేనేమైనా కాయ లోపల చూసిందా అంటాడు. ఒక కాయ మంచిది వచ్చింది, ఒక కాయ పుచ్చి పుచ్చేమంటారు సారీ పుచ్చిపోయింది అంటున్నా ఏంటి, పండకుండా వచ్చింది. మరి ఇది ఇలా వచ్చింది, ఇది ఇలా వచ్చింది, నేను రెండు చూసి ఇవ్వలేను కదా అంటాడు. ఇక అట్లా అని చెప్పి ఉంచినా కానీ ఇక చూడండి, కానీ డిజైన్ మాత్రం భలేగా వచ్చింది. మధ్యలో మీరు గమనిస్తుర్రో లేదో, మీరు చక్కగా చూస్తే అయితే తెలుస్తుంది చూడండి. ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, ఇక్కడ మూడు భలే వచ్చినాయి కదా. ఇక అదైతే చూస్తున్నా అనమాట. ఇక వీడియో క్లిప్ కూడా తీసిన. ఇంక ఇక్కడనైతే పులుసులకైతే కొంచెం శనగపిండి వేస్తున్నా. ప్రతి ఇంకొంచెం ఎక్కువ వేయాల్సింది శనగపిండి. ప్రతిసారి చిక్కగా వచ్చే పులుసు ఈరోజైతే మరీ పల్చగా వచ్చింది. మా ఆయన తిన్నాక నేను తిన్నా అనమాట. నేను బట్టలు ఉతికి ఆరేనికి వెళ్ళిన, తనైతే లంచ్ చేసిండు. సో అప్పుడు చెప్పిండనమాట, ఏంది ఇంత పల్చగా అయిపోయింది, ఇంకొంచెం వేస్తే అయిపోవు కదా, పిండి వేయలేవా అస్సలు అన్నాడు. వేసిన అని చెప్పి మళ్ళీ ఆయన తిని వెళ్ళినాక మళ్ళీ అయితే వేసిన, ఇప్పుడు చిక్కగా అయింది. ఇక ఆయన తినేటప్పుడు అయితే జర పల్చగానే ఉండే. ఇట్లా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని మరుగుతున్న దాంట్లో వేసి మళ్ళీ ఒక మరుగు వచ్చేదాకా వదిలేయాలి. అప్పుడు శనగపిండి వాసన అయితే మనకు రాకుండా ఉంటుంది అనమాట. ఇక ఇక్కడైతే కలిపేసి జరసేపు అయితే అట్లా ఈడుస్తున్నాం, అది జర మసులుతుందని ఇక పెద్దగా అయితే పెట్టేసిన. ఇక నేనైతే బట్టలు ఉతకాలన్నమాట. స్నానం చేసేసుకొని పూజ చేసి బట్టలు ఉతుక్కోవాలి. ఇక టేస్ట్ చూద్దామని అయితే వేసుకున్నా, సుర్రున కాలింది చెయ్యి.
ఇక ఇది మరగడానికి అయితే పెట్టేసిన. ఇక నీళ్ళు కూడా కాగిపోయినాయి. మా హస్బెండ్కి అయితే బాబుకి స్నానం చేయించని చెప్పిన, తనైతే బాబుకి స్నానం చేపిస్తూ ఉన్నాడు. కొద్దిగా సాల్ట్ అయితే వేసిన అనమాట. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది అందుకనే, కానీ కొంచెం పలచగా అయిందండి. పాపం మా ఆయన అట్లనే కట్టుకుపోయిండు, ఎట్లా తింటాడో ఏమో. హస్బెండ్ దగ్గర నాకు నచ్చే ఒకే ఒక్క క్వాలిటీ అంటే అన్నీ నచ్చుతాయి, బట్ ఇలా ఏవైనా వంటలు ఎలా ఎలా అయినా సరే అండి సైలెంట్గా తినేస్తాడు. ఇట్లా చేసినావు అట్లా చేసినావు అని మాత్రం ఎప్పుడు క్వశ్చన్ చేయడు అనమాట. సో అదైతే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసిన అనమాట. యాక్చువల్గా పిండి ఇంకొంచెం వేద్దాం అనుకున్నా, కాకపోతే మరీ చిక్కగా అయిపోతుందేమో అని చెప్పేసి వేయలేను. అదే నేను చేసిన మిస్టేక్. అప్పుడే కాదని చెప్పి ఇంకొంచెం వేసేసి ఉంటే అయిపోయేదేమో, చారు టేస్టీగా అయ్యేది. మా హస్బెండ్ కూడా అదే తీసుకెళ్తుండే కదా అనిపించింది తర్వాత. పోనీలేండి, ఇంకెప్పుడు మంచిగానే వస్తే ఎట్లా చెప్పండి, అప్పుడప్పుడు ఇట్లా కూడా కావాలి కదా. ఇక ఈ విధంగా అయితే నేనైతే బెండకాయ పులుసు అయితే పెడతా. ఇక రెసిపీ చెప్తూ కావాలంటే చెప్పండి, మళ్ళీ ఎప్పుడైనా చేస్తే చెప్తా. ఫైనల్గా మన బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు. టేస్ట్కి ఏం తిరుగులేదండి, టేస్ట్ బాగానే వచ్చింది. కాకపోతే కొద్దిగా పల్చగా పల్చగా అయింది. కొద్దిగా ఏంటక్క నీళ్ళు నీళ్ళు ఉంది అంటారా, ఏమో అండి, ఇక అట్లా అయిపోయింది పొద్దు పొద్దుగాల కదా. ఇక ఫైనల్గా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసేసుకున్నా. యాక్చువల్గా ఈరోజు దీపాలన్నీ కడుక్కోవాలనుకున్నా, బట్ సర్లే సాయంత్రం వాష్ చేసుకోవచ్చు అని నూనె కూడా కొద్ది కొద్దిగా వేసి అయితే దీపారాధన చేసుకున్నాం. బయట తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకున్నా. లంచ్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. నేనైతే బట్టలు ఆరేసేసి వచ్చి ఇప్పుడే వచ్చిన. ఇంకా అతనికి బాయ్ చెప్పేసి వెళ్ళి నా లంచ్ అయితే స్టార్ట్ చేయాలి. బాబు అయితే పడుకున్నాడు చక్కగా. వాడు లేచేలోపు నేను తినేస్తే వాడు లేచినాక వాడికి తినిపించవచ్చు అనమాట. సో ఈ వీడియో అయితే ఇది. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నా. Bye bye, love you all.